నమస్కారం నేను మీ హిమా సుబ్రమణ్యన్ హోమ్ కుకింగ్ తెలుగుకి స్వాగతం ఈ రోజు మనం రెండు బ్రహ్మాండమైన నెల్లూరు స్పెషల్ రెసిపీస్ చూడబోతున్నాం సో ఈ రెసిపీస్ ఏంటో ఎలా చేయాలో చూద్దాం ఫస్ట్ నేను కారపచ్చడి చేయబోతున్నాను దీనికి మిక్సర్ జార్ లో ఒక ఏడు ఎండుమిరకాయలు తీసుకున్నాను ఈ ఎండుమిరకాయలని ఆల్రెడీ నీళ్ళల్లో కొంచెం నానబెట్టి ఉంచాను అప్పుడు కొంచెం రుబ్బేటప్పుడు మెత్తగా ఉంటుంది దీంట్లో నేను పెద్ద ఉల్లిపాయ ఒకటి రఫ్గా చాప్ చేసి అది వేస్తున్నాను నాలుగు వెల్లుల్లి రవ్వలు సో నాలుగైదు చింతపండు ముక్కలు అది కూడా వేస్తున్నాను నెక్స్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ కల్లుప్పు ఒక టీ స్పూన్ జీలకర్ర ఇప్పుడు నీళ్ళు ఏం పోయలేదు మిక్సీ మూసేసి బాగా పచ్చడి కన్సిస్టెన్సీకి మనం రుబ్బుకోవాలి కారం కారం వాసన బయటికే వస్తుంది సరే ఇప్పుడు తెరిచి చూద్దాం పచ్చడి బ్రహ్మాండంగా రెడీ అయింది ఇప్పుడు మనం దీన్ని వేసుకోవాలి తాలపుకి నేను ఒక చిన్న ప్యాన్ తీసుకున్నాను దీంట్లో ఒక మూడు టీ స్పూన్ల నూనె పోసి ఒక టీ స్పూన్ మినప్పప్పు కొద్దిగా ఆవాలు ఒక అర టీ స్పూన్ జీలకర్ర వీటిని లైట్గా వేయించేసుకున్నాం సో ఆవాలు చెడపడలాడుతుంది ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ పచ్చడిని ఇప్పుడు నేను ప్యాన్లోకి మార్చేస్తున్నాను గుమ గుమ వాసన మంచి ఈ తాలింపులో పచ్చడిని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఇట్లా మిక్స్ చేసేస్తే చాలు ఇప్పుడు మన కార పచ్చడి రెడీ నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తీసి పక్కన పెట్టేస్తున్నాను ఇప్పుడు ఈ పులి బొంగరాలకి పిండి పుల్లగా ఉండటం చాలా ముఖ్యం అన్నమాట సో ఇంట్లో పుల్లటి దోశ పిండి ఉంటే అది మీరు వాడుకోవచ్చు సో ఆల్రెడీ ఇంట్లో రుబ్బి పెట్టుకున్న పుల్లపిండి నేను తీసుకున్నాను ఇప్పుడు దీంట్లో నేను రెండు పెద్ద ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి వేస్తున్నా సో క్వాంటిటీ నేను ఇప్పుడు కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను వాళ్ళ చేసే క్వాంటిటీ ఒక పది మంది హ్యాపీగా తినచ్చు అనమాట నెక్స్ట్ దీంట్లో నేను పావు కప్పంతా శనపప్పుని నీళ్ళలో ఒక వన్ అవర్ నానబెట్టి వేస్తున్నాను చూడండి బాగా ఉబ్బింది సో ఇది నేను వేస్తున్నాను ఇది మీకు ఆప్షనల్ మీకు వద్దపోతే లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు దీంట్లో మూడు పచ్చిమిరకాయలు సన్నగా తరిగి వేస్తున్నాను అలాగే కారం మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు కరివేపాకులు సన్నగా తరిగి వేస్తున్నాను కొత్తిమీర కొంచెం సన్నగా తరిగి అది కూడా వేస్తున్నాను ఫైనల్గా ఒక టీ స్పూన్ ఉప్పు ఉప్పు ఫస్ట్ కొంచెం వేసేసి టేస్ట్ చూసి మళ్ళీ కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేయాలి సో ఫస్ట్ ఇనిషియల్గా దీంతో మిక్స్ చేసి ఇప్పుడు నేను మనకి హ్యాండ్ అండి ఈజీ చూడండి పిండి చాలా బాగా పులిచింది మంచి పుల్ల పిండి అనమాట మీకు ఇట్లా మీరు రుబ్బుకు పెట్టుకుంటే పిండి ఇంట్లో పిండి ఏదైనా మిగిలితే మీరు ఇవి చేసుకోవచ్చు పిండి పుల్లగా ఉండటం చాలా ముఖ్యం నేను ముందే చెప్పినట్టు ఇప్పుడు మీకు ఆ పులి బొంగరాలు భలే టేస్టీగా భలే వస్తాయి చెప్తుంటే నూరు ఊరిపోతుంది చూడండి ఇట్లా ఉండాలి మీకు బొంగరాలకి పిండి రెడీ ఇంకా నెక్స్ట్ ఏంటండి మన బొంగరాలు వేస్తే ఇప్పుడు ఫ్రై చేస్తానికి నేను మంచి ఒక వైట్ కడాయి తీసుకున్నాను అప్పుడు ఈజీగా ఉంటుంది అండ్ కొంచెం డీప్గా ఉంటే మీకు తీస్తానికి కూడా బాగా కన్వీనియంట్గా ఉంటుంది దీంట్లో నేను కావాల్సినంత నూనె పోయిపోతున్నాను ఫ్రైయింగ్కి సో కావాల్సినంత నూనె నేను పోసేసాను నూనె బాగా వేడిగా ఉండాలి అందుకనే ఇది కొంచెం టైం అవుతుంది బాగా వేడిగా ఉన్నప్పుడే మనం బొంగరాలు చేసుకోవాలి అప్పుడే మీకు బాగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి నూనె బాగా కాగింది ఇప్పుడు మన నూనె రెడీగా ఉందో లేదా అని టెస్ట్ చేస్తానికి నేను జస్ట్ కొంచెం వేసి చూడబోతున్నాను చూడండి వేసిన వెంటనే అది ఆటోమేటిక్గా పైకి వస్తుంది ఇట్లా వస్తేనే ఆ ఇండికేషన్ అనమాట మన నూనె రెడీగా ఉందని ఇప్పుడు నూనె బాగా కాయదు కాబట్టి ఇంక మనం పొంగరాలు వేస్తాం మొదలు పెడతాం ఎత్తి వేస్తున్నాను సో మీ చేతికి ఎంత వస్తుందో అంత మెల్లి మెల్లిగా కొద్ది కొద్దిగా తీసుకొని జాగ్రత్తగా నూనెలో వేసుకోండి ఎన్ని వేసానో నేను కౌంట్ చేయలేదు బట్ మనకు కొంచెం గ్యాప్ ఉంటే తిప్పుతానికి ఈజీగా ఉంటుందన్నమాట సో మరీ ఓవర్గా ఫుల్గా వేయొద్దు నూనె బాగా హీట్ అయిన తర్వాత మనం ఫ్లేమ్ని ఒక మీడియం హైలోకి మెయింటైన్ చేసుకోవచ్చు మీకు హీట్ కన్సిస్టెంట్గా ఉంటుంది సో ఇట్లా అప్పుడప్పుడు తిప్పుతూ ఉంటే మీకు ఈజీగా అన్ని పక్కల బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి చూడండి బొంగరాలు మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి చూస్తానికే బాగా క్రిస్పీగా కనిపిస్తున్నాయి చూడండి ఈ కలర్కి వచ్చిన వెంటనే నేను తీసేస్తున్నాను సపోజ్ మీకు ఇంకా కొంచెం డార్క్ బ్రౌన్ కావాలంటే ఇంకా కొంచెం ఒక వన్ మినిట్ పెట్టుకోవచ్చు బట్ నాకు ఈ కలర్ పర్ఫెక్ట్గా ఉంది తీసేస్తున్నాను సో ఇప్పుడు నేను ఒక బ్యాచ్ ఫ్రై చేశాను ఇలాగే నేను బ్యాచెస్ బ్యాచెస్గా నేను ఈ బొంగరాలని ఫ్రై చేసి తీసి పెట్టేస్తాను సో మొత్తం అయిన తర్వాత మనం చూద్దాం మన పులి బొంగరాలు రెడీ అయింది చూడండి ఇంకేంటండి నెక్స్ట్ అసలు నేనైతే వెయిటింగ్ బాగా వేడి వేడిగా పచ్చడితో మన కార పచ్చడి తింటే ఎట్లా ఉంటుంది అద్దురుతుంది సో నెక్స్ట్ ఇప్పుడు ఆపరి మీదే నేను ఉండబోతున్నా నెల్లూరు పులి బొంగరాలని ఇవాళ నేను రెండు రకాల చట్నీలతో సర్వ్ చేస్తున్నాను కార చట్నీ అండ్ కోకోనట్ చట్నీ సో మీకు నచ్చిన చట్నీతో మీరు ఈ బొంగరాల్ని ఎంజాయ్ చేయొచ్చు ప్లేట్ మొత్తం తినచ్చు అయితే నేను తినను ఒకటో రెండో తీసుకొని తింటాను సో చూసారు కదా అసలు ఎంత రుచిగా ఉంటుందంటే ఇప్పుడు ఎందుకండి నేను తిని చెప్తాను మీకు కారం దోసన్ ఫస్ట్ మనం కారం చేసుకోవాలి ఇవాళ మనం ఉల్లి కారం చేయబోతున్నాం సో దీంట్లో నేను రెండు మీడియం సైజు ఉడిపాయల్ని జస్ట్ రఫ్గా కట్ చేసి వాటిని మిక్సర్ జార్లో వేస్తున్నాను నెక్స్ట్ నేను దీంట్లో పన్నెండు మిరగాయలు వేస్తున్నాను సపోజ్ మీకు కారం ఎక్కువగా కావాలంటే తక్కువగా కావాలంటే మీ టేస్ట్ తగ్గట్టు మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు బట్ అఫ్ కోర్స్ ఇది కారం కాబట్టి మనం చేసేది కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది నెక్స్ట్ నేను దీంట్లో రెండు మీడియం సైజ్ టొమాటోలు కట్ చేసి వేస్తున్నా వెల్లుల్లి రబ్బలు కొన్ని అర టీ స్పూన్ ఉప్పు అలాగే ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి కావాలంటే తర్వాత మీరు ఎక్స్ట్రా వేసుకోవచ్చు నేను ట్రయల్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ ఉప్పు వేసేసాను చాలా ఉప్పు అయిపోయింది అనమాట అందుకుని మీరు ఉప్పు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్సర్ జార్లో వేస్తాం ఇప్పుడు బాగా మనం దీన్ని మంచి ఫైన్ పేస్ట్గా రుబ్బుకోవాలి సో మన ఉల్లిపాయ కారం రెడీ అసలు నీళ్ళే వేయకుండా నేను దీన్ని రుబ్బాను ఇప్పుడు మనం ఒక బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకో ఇప్పుడు మనం రుబ్బిన కారం చాలా పచ్చి కారం కాబట్టి అట్లా డైరెక్ట్గా దోశ మీద వేస్తే టేస్ట్ బాగోదు సో నెక్స్ట్ నేను ఏం చెయ్యబోతున్నాను మనం తాలింపు వేసుకున్నాం తాలింపు వేసి నూనెలో కొంచెంసేపు బాగా కుక్ చేయాలన్నమాట పచ్చి వాసన పచ్చి టేస్ట్ పోయే వరకు ఇట్లా వైట్ ప్యాన్ తీసుకుని దీంట్లో నేను నాలుగు టీ స్పూన్ల నూనె పోస్తున్నాను నూనె వేడికిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు రోస్ట్ అవని ఆవాలు ఇప్పుడు మనం కరివేపాకు వేసుకున్నాం ఇప్పుడు నేను దీంట్లో రుబ్బి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ కారంని వేసేపోతున్నాను సో ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసి వేస్తున్నాను ఎందుకంటే నీళ్లు కొంచెం సపరేట్ అయిందనమాట సో ఇప్పుడు నేను దీంట్లో వేసేస్తున్నా స్టోవ్ కొంచెం లోలో పెట్టుకొని ఈ కారాన్ని వేయండి లేకపోతే బాగా స్ప్లాటర్ అయిపోతుంది అనమాట నేను కొంచెం దూరంగా వెళ్ళిపోయాను ఇది మీడియం టు లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు బాగా కుక్ అవ్వాలి ఎందుకంటే అప్పుడే ఆ పచ్చి వాసన ఆ పచ్చి టేస్ట్ పోతుంది పది నిమిషాల తర్వాత చూడండి అసలు పచ్చివాసన అంతా పోయింది పచ్చి టేస్ట్ కూడా లేదు కలర్ కూడా బాగా రిచ్గా ఉంది ఈ టైంలో నేను స్టవ్ ఆఫ్ చేసేసి మన కారం తీసేద్దాం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకోండి మన ఉల్లి కారం రెడీ అండి ఇప్పుడు నేను ఇంట్లో రుబ్బిన పిండే నేను వాడుతున్నాను ఈ దోశలకి తవా వేడైపోయింది ఇప్పుడు మనం దోశలు వేస్తాం మొదలు పెడదామా ఇప్పుడు రెసిపీ పేరేంటి నెల్లూరు గీ కారం దోశ మరి గీ లేకపోతే ఎట్లా చెప్పండి అందుకని గీనే వాడుతున్నాను నేను అదే నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు నేను రుబ్బి పెట్టుకున్న ఉల్లి కారంని వేస్తున్నా దోశ మొత్తం నేను ఇట్లా స్ప్రెడ్ చేసేసాను అనమాట ఇప్పుడు దీని మీద ఇంకా కొంచెం నెయ్యి వేసుకున్నాం మీకు బాగా క్రిస్పీగా వస్తుంది దోశ బాగా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోండి తిప్పిన తర్వాత మీరు ఫ్లేమ్ కొంచెం తగ్గించుకోండి లేకపోతే ఉల్లికారం మాడిపోతుంది అయితే తీసేద్దాం మన దోశ మన నెల్లూరు గీకారం దోశ రెడీ అండి దీన్ని చేసిన వెంటనే వేడి వేడిగా సర్వ్ చేస్తేనే చాలా బాగుంటుంది ఆరిన తర్వాత సర్వ్ చేస్తే ఆఫ్కోర్స్ మీకు తెలుసు దోశలు అంటే వేడివేడిగానే తినాలి రెండు బ్రహ్మాండమైన నెల్లూరు స్పెషల్ రెసిపీస్ చూశారు సో ఈ వీకెండ్ ఈ రెండు రెసిపీస్ని మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో బాగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి ద సెకండ్ ఎడిషన్ ఆఫ్ ద హోమ్ కుకింగ్ బుక్ ఈస్ నౌ అవైలబుల్ ఆన్ అమెజాన్ as well as ఆన్ షాప్ డాట్ హోమ్ షో డాట్ ఇన్